అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ కాకినాడ పట్టణంలో పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి సనాతన ధర్మ పరిరక్షణ పరిహార దీక్షకి పురస్కరించుకుని వారు చేసే దీక్షకు మద్దతుగా రెండో రోజు కార్యక్రమం దీక్షా కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని కాకినాడ నడబొడ్డు అయినటువంటి భానుగుడి సెంటర్లో మేము ఈ రోజున ఈ దీక్షను చేపట్టామండి. ఉదయం నుంచి కూడా మన కాకినాడ పట్టణంలో ఉన్న జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు, అదేవిధంగా ఉమ్మడి కూటమి యొక్క నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ వీర మహిళలు వీళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొని చక్కటి వాతావరణంలో ఈ దీక్షను చేపట్టారు. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ రోజున మన తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూలో ఒక జంతువులకు సంబంధించినటువంటి ఒక కొవ్వును నెయ్యిలో కలిపి తయారు చేయటం ఎంత దురదృష్టకరమైన పరిస్థితిలో మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని పురస్కరించుకొని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి యొక్క సుభిక్షం కోసం వాళ్ళని ఎటు ఆ వెంకటేశ్వర స్వామిని రక్షించమని చేసిన పాపం, వాళ్ళు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం మేమంతా చేస్తున్నాం స్వామి, నీవు మా మీద కరుణించి మా రాష్ట్రాన్నే కాదు, మా దేశాన్నే కాదు, ఇతర దేశంలో ఉన్న బాలాజీ భక్తులకు అందరినీ కూడా నీ క్షమాపాత్రలు చేసి మాపై నీ యొక్క కరుణను కటాక్షించమని పవన్ కళ్యాణ్ గారి దీక్షను చేపట్టారు. దానిలో భాగంగా నిన్న దీపారాధన కార్యక్రమం కాకినాడ సంతచెరువు గల అమ్మవారి దేవాలయ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో చేయడం జరిగింది. ఈ రోజున ఈ దీక్షను మేమందరం కలిసి పొద్దుటి నుంచి కూడా వీర మహిళలు, కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి ఇక్కడ ఈ కోడల్లో చేస్తున్నాం. ఒకటే చెప్తున్నాను, భగవంతుడికి కోపం వచ్చిందంటే మనం ఎక్కడ ఎందుకు కూడా కాని రాకుండా పోతాం. అటువంటి తప్పును ఈ ప్రభుత్వం పూర్వం ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం చేసింది. ఆ తప్పును యొక్క పర్యవసానం ప్రజల మీద ఎక్కడ పడద్దు అనే భయంతో ప్రజల పాలిటి మనిషి అయినటువంటి ప్రజల్ని హక్కును అద్దుకొని వారి కోసమే నిరంతరం శ్రమించే వ్యక్తి అయినటువంటి మా అధినాయకుడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షను చేపట్టి రేపు వారు కాలినడకన ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఈ ప్రాయశ్చిత్త దీక్షను విరమించి కిందకొచ్చి వారాహి సభను చేయబోతున్నారు. ఎందుకంటే వారు ఎప్పుడూ ప్రజల పాలటి మనిషి, ప్రజల కోసమే అయినా ఏది కష్టాలని ఆయన కష్టంగా భావిస్తారు. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నాను, ప్రజలారా మీరందరూ భయపడకండి. మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరియు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వెంకటేశ్వర స్వామి అంటే చాలా భక్తి. ఆయన మనందరికీ తెలుసు. అలిపిరి ఘటనలో చిన్న గాయం కూడా తగలకుండా ఆ వెంకటేశ్వర స్వామి వారిని రక్షించారు. కాబట్టి ఈ ఇద్దరు కాంబినేషను ప్లస్ బీజేపీ వారు కలిసి ఈ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నారు. స్వామి, నువ్వు ఏ విధంగా అయితే ఇప్పుడు దాకా కాపాడుకుంటూ వచ్చావో నీకు జరిగినటువంటి ఈ అపచారాన్ని ఈ ఒక్కసారి మన్నించి మా రాష్ట్రంలో నేనే కాదు మా దేశంలో ఉన్న వారందరినీ కూడా సుభిక్షంగా చేసి క్షమించమని దీక్షను మేము చేస్తున్నాం. కాబట్టి నువ్వు దయాపాత్రుడవై మమ్మల్ని క్షమించని వేడుకుంటున్నారు. అందుకని ఈ దీక్షను మేము అందరం కూడా వారికి సంఘీభావంగా చేస్తున్నాం. కాబట్టి మీరు ఇక్కడ వచ్చినటువంటి వారిని అందరికీ, పాత్రికేయులకు, ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు మరియు వీర మహిళలకు, నాయకులకు, ఉమ్మడి నాయకులకు, కార్యకర్తలకు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు కూడా భజన కార్యక్రమం ఉంది. అందులో కూడా మనం అందరం పాల్గొని మన నాయకుడి సంఘీభావం తెలిపి వెంకటేశ్వర స్వామి యొక్క దయాపాత్రలు అవుదామని చెప్పి చెబుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, గోవిందా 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 గోవిందా, జై జనసేన, జై tdp, జై bjp. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కాకినాడ సిటీ అధ్యక్షులు శ్రీ తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో ఏదైతే తిరుపతి లడ్డు పవిత్రంగా అందరూ పూజిస్తున్న బాలాజీ స్వామి ప్రసాదంగా స్వీకరించబడిన తిరుపతి లడ్డూని జంతు క్రొవ్వుతో తయారు చేసిన నెయ్యిని, కల్తీ నెయ్యిని కలిపి తీరకూడని అన్యాయం పాపం మూటగట్టుకున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మా సోదర సమానులైన వీర మహిళలందరూ కూడా మండు టెండలో ఈ టెంట్లో కూర్చుని సాయంత్రం వరకు పశ్చాత్తాప దీక్ష చేయడం, అదేవిధంగా మా జన సైనికులు, జనసేన నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా దీనికి అటెండ్ అయి హాజరై మద్దతు తెలిపారు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని పాటిస్తారు, హిందూ ధర్మాన్ని పూజిస్తూ పక్క మతాలని గౌరవించే తత్వం మన పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఈరోజు ఈ దీక్షలో కూర్చున్న సోదర సోదరిమణుల్లో అనేక మతాలు, కులాలు ఉన్నాయి. కానీ అందరూ ఒకే వేదిక కింద ఉండి సనాతన ధర్మాన్ని అలాగే ఎవరు మతాల్ని వాళ్ళు గౌరవించుకుంటూ ధర్మబద్ధంగా ఒక చోట ఉన్నామంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. ఇదే విధంగా రానున్న రోజుల్లో హిందూ ధర్మాన్ని కావచ్చు, అన్ని ధర్మాలను కూడా సమానంగా గౌరవించుకునే సిద్ధాంతం పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా నిన్న తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో సంత చెరువులో ఉన్న కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో పూజలు చేయించడం జరిగింది, దీపారాధనలు చేయించడం జరిగింది. అదేవిధంగా రేపు కూడా తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో కాకినాడ సిటీలో బాజా భజంత్రీలతో పూజలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ప్రపంచ నలుమూలల నుంచి నీ దగ్గరికి వస్తారు నమ్మకంతో, భక్తితో. కానీ ఈ దుర్మార్గ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అపచారం జరిగింది. దానికి శిక్షగా ప్రజలను ఎవరికి కూడా ఎటువంటి ఆపదలో పెట్టద్దు దేవుడా మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ ఈ పశ్చాత్తాప దీక్ష విజయవంతంగా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గోవిందా గోవిందా గోవిందా. ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు తోట సుధీర్ గారికి, అదేవిధంగా ఇక్కడున్న వార్డు ప్రజలకి, వీర మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి సనాతన ధర్మ పరిరక్షణ పరిహార దీక్షకు మద్దతుగా ఇక్కడ కాకినాడ పట్టణంలో నడిబొడ్డున భానుగుడి కూడల్లో కాకినాడ జన సైనికులు, జననాయక వీర మహిళలు మరియు tdp bjp నాయకులు, కార్యకర్తలు అందరం కూడా సంఘీభావం తెలుస్తూ ఇక్కడ ఈ యొక్క దీక్షను చేపట్టాం. పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షను ఎందుకు చేస్తున్నారంటే మనందరికీ ఆరాధ్య దైవము కలియుగ దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అది కేవలం ఒక పైనుంచి వచ్చినటువంటి ఒక భగవత్ ప్రసాదంగా భావించి దేశ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించే ఒక ఆనవాయితీ పరిపాటు ఉంది. అటువంటి ప్రసాదంలో నెయ్యిలో జంతువుల యొక్క కొవ్వును కలిపి పాపం మూట కొట్టుకున్న ఆ వైసీపీ ప్రభుత్వాన్ని చేసినటువంటి ఒక పాపానికి ప్రాయశ్చిత్తంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణించమనమని ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షను చేపట్టారు. ఎందుకంటే ఈ భగవంతుడిని యొక్క కోపానికి మనం ఎవరు ఆగలేము. కాబట్టి అతను భగవంతుడిని శాంతించమని పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క 11 రోజుల దీక్షను చేపట్టి దానికి ఈ రేపు కాలినడకన వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకొని మరి ఆ స్వామిని దయాపాత్రులను కమ్మనమని వేడుకొని ఆ దీక్షను విరమింపజేస్తారు. కాబట్టి దానికి మద్దతుగా మనం అందరం కూడా ఇక్కడ అన్ని రాష్ట్రం అంతా కూడా నలుమూలల నలుకూడల్లో కూడా ఈ 3 రోజుల కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. నిన్న దీపారాధన కార్యక్రమం జరిగింది. ఈ రోజున దీక్ష కార్యక్రమం, రేపు భజన కార్యక్రమం కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రైస్తవ అన్ని మతాల వారు కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే అన్ని మతాల వారిని ఒక తాటికి తీసుకొచ్చినటువంటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి నేను ఎప్పుడు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరిని కూడా తన హక్కుగా అద్దుకొని మీరందరూ నా గుండెల్లో ఉన్న మనుషులని చెప్పి ఒక సెక్యులర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చిన గొప్ప మహానుభావుడు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. దానిని పురస్కరించుకుని ఇక్కడ వచ్చిన చాలామంది వీర మహిళలు అవ్వండి, జనసైనికులు అవనివ్వండి, కూటమి సభ్యులు అవనివ్వండి, ఇతర మతస్థులు కూడా ఈ యొక్క ప్రతిరోజు నిత్యం జరిగే 3 రోజుల కార్యక్రమంలో పాల్గొంటూ సంఘీభావం తెలపటం నేను వారందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ఇంకపోతే రేపు జరగబోయే కార్యక్రమం తర్వాత ఎల్లుండ వారాహి సభ. ఈ వారాహి సభ అని అత్యంత వైభవంగా పవన్ కళ్యాణ్ గారు ఒక కొత్త సందేశాన్ని ఇవ్వబోతున్నారు. అన్ని మతాల్ని ఐక్యం చేసే ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వబోతున్నారు. దానికి కూడా మేము పురస్కరించుకొని ఒక స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడానికి మేము సన్నిద్ధులం అవుతున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనందరం కూడా ఒక తాటి మీద ఉండి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన పవన్ కళ్యాణ్ గారు, అదే మద్దతు పలుకుతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ముందు ముందు ప్రజల కోసం ఎన్నో దీక్షలు చేపట్టి ప్రజలకి మంచి చేకూరే విధంగా ముందుకు నడిపించే విధంగా చెయ్యాలని చెప్పి భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన, జై tdp, జై bjp.
మేము కాకినాడ నుంచి మాట్లాడుతున్నామండి. తెలుగుదేశం జనసేన కలిపి మేము పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షని మేము చాలా ఇది దీక్షగా ఇవాళ చేస్తున్నామండి. నిన్న కూడా దీపాలు పెట్టి చేశారండి. ఆయనకి మద్దతుగా మేము కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. అలాగని కాకుండా ఇవాళ అందరం కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా దీక్ష చేస్తున్నామండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పే ఈ దీక్షను చేస్తున్నాం. ఎందుకంటారా అంటే మనం లడ్డూలో చేసేది మీ అందరికీ తెలిసిన విషయమే. లడ్డూలో కల్తీ అయ్యిందండి. అది మనం అందరికీ మన విదేశాల్లో కూడా మేము పంపించినవి ఉన్నాయండి. విదేశాలు లేదు, మన ఊర్లోని ఎంతో మందికి పవిత్రమైన లడ్డూలోని ఆ పవిత్రమైనది కళ్ళగద్దుకుని మనం తింటామండి. అది మనల్ని పాడు చేసే, మనల్ని ఇబ్బంది పెట్టి ముందున్న రాజకీయతలు మనల్ని ఇలాగా చేసడం చాలా బాధగా ఉందండి. మనం ఈ లడ్డు గురించి ఇవాళ దీక్ష అనేది చేస్తున్నాము. అందుకనేసి ఇప్పుడు ఇలాంటి ఆ పాపం అనేది మన ఎవరికి తగలకూడదండి. ఆయన చేసేది ఒకసారి ఇప్పుడు కామెంట్ పెడుతున్నారండి, ఆయన జోళ్ళు వేసుకొచ్చారు. జోళ్ళు కాదండి, తిన్నాయన్నీ కూడా ఏంటంటే ఆవుది పందిది అన్ని పెట్టారు. అది తప్పు లేదు, కానీ ఆయన జోళ్ళు వేసుకున్నారన్న కామెంట్ పెడుతున్నారు. అది నాకు నచ్చలేదు. నేనే ముందుకొచ్చి మాట్లాడాలని ఆ ఉద్దేశంతోనే నేను ఇది పెడుతున్నాను. మీరు అందరూ వినాలని నేను ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. జోళ్ళు వేసుకోవడం కాదండి, పవిత్రంగా ఉండాలండి, పవిత్రంగా చూడాలండి. ఆయనకి ఏంటండి, ఏడుకొండల వారికి బోల్డ్ ఉందండి డబ్బు. ఆ డబ్బు అంతా ఏం చేసుకుంటారండి? 300 రూపాయల గురించి చూసి మీరు ఆవు నెయ్యి కంటే పంది నెయ్యి అని మామూలుగా ఆ గేదెది ఇలాంటివన్నీ పెడతారండి. తప్పు కదా అది? ఒక ప్రజలుగా మేము అడుగుతున్నామండి. ఇదే కాదండి, మీరు చేసే పనులు చాలా చాలా ఉన్నాయి, కానీ ఇది మాత్రం చాలా వెంకటేశ్వర స్వామి జరిగిన ఈ విషయం మేము తట్టుకోలేకపోతున్నాం ఎవరు అని. మేము ఎందుకు తిన్నావా అన్నది, ఎందుకు వెళ్ళావా అని మాకే భయం వేస్తుంది. ఇలాంటి ఎక్కడ జరగకూడదు, ఎప్పుడు జరగకూడదు. తెలుగుదేశం అని జనసేన కూడా ఉమ్మడిగా ఉన్నారు, ఉమ్మడిగా జరుగుతుంది ఇది. అందరం కూడా ఉమ్మడిగా మాట్లాడుతున్నామండి. ఇది ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతాయి, కానీ ఇలాంటి తప్పు మాత్రం ఎక్కడా చేయకూడదండి. పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా ఈ విషయం చెప్తున్నారు. హిందువులు మనోభావాలతో ఆడుకోకూడదండి. ఎవరైనా చెప్పాలంటే కూడా ఇది తప్పు అండి అది విషయం. అదేంటండి, మనము చికెన్ తింటారు అదే తప్పు అనుకుంటాము, ఇలాంటిది ఆవు పందులు అంటే చాలా విషయం తప్పండి. ఆయన జోళ్ళు వేసుకోవడం తప్పు అన్నారు, అది కాదు. తర్వాత మెట్ల గురించి ఒకటి మాట్లాడారండి. మెట్లు అనేది తప్పండి. అది మెట్లు ఆడోళ్ళకి అడగాలి, మగోళ్ళకి అడగకూడదు అనేది. మరి పంతులు అనేది మరి పూజలు పునస్కారాలు చేస్తారు. ఆయనే గౌరీదేవిని కూడా, మన వినాయక చవితి నాడు గౌరీదేవిని కూడా చేస్తారండి. పంతులే పూజలు చేయిస్తారు. మెట్లు కడిగితే తప్పే ఉందండి. మనం తప్పుగా చూసేది ఏదైనా ఉంటే తప్పుగానే ఉంటదండి. తప్పు చేసిన వాళ్ళు ఎవరండి? చేసిన వాళ్ళు అనండి. చిన్న చిన్న విషయాల్ని పెద్ద భూతద్దంలో పెట్టి మీరు చూడడం నాకు నచ్చలేదండి. నేను ఒక ప్రజలుగా, ఒక మనిషిగా నేను చెప్తున్నానండి. నా పేరు లక్ష్మి అండి. ఇట్లు మేము జనసేన తెలుగుదేశం పార్టీగా చెప్తున్నామండి.
7 Times News channel వారికి నమస్కారం. ఈరోజు కాకినాడ సిటీ నుంచి బండి సుజాత అనే నేను మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ భానుగుడి సెంటర్లో ఏదైతే దీక్ష జరుగుతుందో, కళ్యాణ్ గారు చేపట్టిన ఈ సనాతన ధర్మ పరిరక్షక ఈ దీక్ష గురించి ప్రతి ఒక్కరూ కొన్ని కొన్ని బ్యాడ్ గా మాట్లాడుతున్నారు. తిరుపతి ప్రసాదం అంటే అందరూ అది దైవంతో సహా భావించి కళ్ళకద్దుకొని తినే ప్రసాదం. ఇది కొంతమంది బర్త్డేలు చేసుకున్నప్పుడు కేకులో ఎగ్ కలిసిందని కూడా తినరు. అలాంటిది తిరుపతి లడ్డు ఏదైతే కలుషితం అయిపోయిందో దాని గురించి ఈ రోజు హిందువులంతా పరిహార దీక్ష చేస్తున్నారండి. ఈ పరిహార దీక్ష చేయడంలో తప్పేమీ లేదు, అందరూ చేసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగిన ఈ పాపాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈ దీక్ష చేసి ఆ పాపాన్ని కడిగేస్తున్నారు. దీన్ని చేయడం వల్ల ఎవరు ఎలాంటి తప్పులు పట్టుకోవాల్సిన అవసరం లేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. దానికి మేమే కాదండి, క్రిస్టియన్, ముస్లిం, హిందూస్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేయలేని వాళ్ళంటే ఎవరూ లేరు. నేనైతే హిందువుని కాదు, క్రిస్టియనే. ఎందుకంటే మా తల్లిదండ్రులు హిందూస్ అయినా నేను క్రిస్టియన్ని. ఇప్పుడు మేము కూడా దానికి సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే దైవం అనేది దైవమే ఎవరికైనా, దాన్ని అందరూ పవిత్రంగానే భావించాలి. కాబట్టి ఈరోజు కాకినాడ సిటీలో మహిళా విభాగంగా జనసేన పార్టీ నుంచి వీర మహిళలందరూ చేపట్టిన దీక్షను అందరూ జయప్రదంగా చూడాలని, ఇది జయప్రదంగా విజయవంతం చేయాలని మేమందరం కోరుచున్నాం. ఓకేనండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆట్ల సత్యనారాయణ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి. ఈరోజు కాకినాడ సిటీలో మా జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి తలపెట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా కాకినాడ సిటీ అధ్యక్షులు మరియు రాష్ట్ర సివిల్ సప్లైస్ చైర్మన్ అయిన తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో భానుగుడి సెంటర్లో దీక్ష కార్యక్రమం చేపట్టాము. ఈ దీక్ష కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం. సనాతన ధర్మం అంటే ప్రతి మతాన్ని గౌరవించుకుంటూ తన యొక్క మతం యొక్క విశ్వాసాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.
ప్రపంచవ్యాప్తంగా కూడా మన హిందూ
మన మతము ఏటన్నా దాన్ని ప్రాముఖ్యత ఇచ్చుకొని దాన్ని ఎప్పటికప్పుడు దాని ఆచారాలు పాటిస్తూ ఉండాలి.
రామాలయం కూడా మీరందరూ కూడా తీసుకెళ్లాలని
రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే, ఏ మతం మీద విశ్వాసం లేని గత ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి తిరుమల యొక్క పవిత్రతని చెడగొట్టింది. తిరుమలలో తిరుమలే కాదు, ప్రపంచవ్యాప్తంగా తిరుమల ప్రసాదం లడ్డు గురించి తెలియని వారు ఎవరు ఉండరు. విదేశాల్లో కూడా దాని మీద అంత మక్కువ ఉంటుంది. అలాంటి ప్రసాదాన్ని ఈ వైసీపీ ప్రభుత్వం అపవిత్రం చేసి, కల్తీ నెయ్యి వాడి అపవిత్రం చేసింది. వాళ్ళు అంటారు లడ్డు అంటే వాళ్ళకి విలువ తెలియక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు సనాతన ధర్మం అంటే మానవత్వం అంట. మానవత్వం ఉన్న చేసే పనులు కాదు. దాని హిందూ దేవాలయంలో వాళ్ళు చేసే వ్యవహారాలు, చేసే పనులు ప్రపంచవ్యాప్తంగా చూసి ఈ రోజు 175 ఉన్న వాళ్ళు 151 ఉన్న వాళ్ళు ఈ రోజు 11కి చేరిపోయారు. అది కేవలం తిరుపతి దేవస్థానం పైన వీళ్ళు చేసిన కుట్ర వల్లే అలా జరిగింది. జై జనసేన.
అందరూ నమస్కారం. నా పేరు పడే కృష్ణ, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి సంయుక్త కార్యదర్శి ఉన్నాను. అయితే మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో హిందువులు పవిత్రంగా భావించే తిరుపతి లడ్డుని అపవిత్రం చేయడం జరిగింది. దాంట్లో ఆవు కొవ్వు, పంది కొవ్వు కలిపి ఆ లడ్డును అపవిత్రం చేయడం జరిగింది. దానికి కనీసం ఆ నాయకులు చేసిన తప్పుకి పశ్చాత్తాప పడడం మానేసి ప్రభుత్వం మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. దానికి మద్దతుగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టారు. దానికి మద్దతుగా కాకినాడ సిటీ నుంచి మా సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ గారు తోట సుధీర్ గారు, అలాగే సిటీ అధ్యక్షులు తోట సుధీర్ గారు తలపెట్టినటువంటి ఈ రోజు ఈ దీక్షకి ఇచ్చేసిన మహిళలకు, అలాగే సిటీ నాయకులు, జిల్లా అందరూ కూడా నా ధన్యవాదములు. మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే లడ్డు గురించి అపవిత్రం జరిగిందో దానికి పశ్చాత్తాప దీక్ష చేస్తున్నారు. దానికి మద్దతుగా నిన్న సుధీర్ గారు మన కాకినాడ సంచేరు సెంటర్ దగ్గర ఉన్నటువంటి కంతరమూడిలో దీపారాధన చేసి ఆయనకి సంఘీభావంగా అక్కడ దీక్ష చేయడం జరిగింది. అలాగే ఈ రోజు స్థానిక మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాపం మనుటెండలో ఈ భానుగుడి సెంటర్లో ఉండి దీక్ష చేయడం జరిగింది. అలాగే రేపు కూడా ఈ సుధీర్ గారు అధ్యక్షతన రేపు కూడా ఇంకో దీక్ష చేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వం ఏదైతే ఉందో బోల్డు పాపాలు నేరాల మీద నేరాలు చేసుకుంటూ పోయారు. అవన్నీ ఒక్కొక్కటిగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక్కొక్కటిగా బయటకు లాగడం జరుగుతుంది. అందులో భాగంగా తిరుపతి లడ్డు అన్నది కూడా బయటకు లాగడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో వీళ్ళు చేసిన కుంభకోణాలు ఎన్ని బయటకు వస్తాయో వేచి చూడాలి. జై హింద్, జై జనసేన.
పాపానికి కనీసం ఈ వైసీపీ నాయకులు ఎక్కడ కూడా పశ్చాత్తాపం అన్నది కనపట్టలేదు. తిరిగి వాళ్ళు చేసిన తప్పుని సమర్థించుకుంటున్నారు. దీనికి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష మొదలు పెట్టడం జరిగింది. ఆయన ఈ దీక్ష పూర్తి చేసుకుని తిరుపతి మెట్ల మార్గం గుండా మన వెంకటేశ్వర స్వామి వారిని చేరుకుని దీక్ష ముగించడం జరుగుతుంది. దానికి మద్దతుగా మా సిటీ అధ్యక్షులు తోట సుధీర్ గారు మన కాకినాడ సంచర దగ్గర ఉన్నటువంటి కందరంగుడిలో నిన్న దీపారాధన చేసి మద్దతు తెలపడం జరిగింది. అలాగే రేపు కూడా ఇంకో కార్యక్రమం చేసి.